అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ Tirupati. Congress party M L A camp ఆఫీస్లో బర్లు కట్టేసింది మహిళ. జయశంకర్ భూపాలపల్లిలో జరిగింది ఘటన. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు ఆయన ఒక షెడ్డు కూల్చేసిండట. షెడ్డు కూలగొట్టిండని చెప్పి నిరసన వ్యక్తం చేయడానికి ఇద్దరు దంపతులు వాళ్ళకున్నటువంటి పది బర్లు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కట్టేసినారు. భూపాలపల్లిలో ఇప్పుడు మొత్తం ఇటు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. మరి ఆ ఎమ్మెల్యే ఎందుకు ఆ షెడ్డు కూలగొట్టేటటువంటి కార్యక్రమం చేసిందనేది మనం డిస్కస్ చేస్తే, ఒక రోడ్డు పడుతుందట. ఆ రోడ్డు కోసం దాదాపు ఎనిమిది గుంటలకు సంబంధించినటువంటి షెడ్డు, ఈ షెడ్డు కూల్చేసినారు. దాదాపు పది బర్రెలు ఉంటాయి వాళ్ళకి. పది బర్రెలు ఇదే షెడ్లో ఉంటారట. ఈ ఇప్పుడు ఈ షెడ్డు కూల్చేస్తే మా పరిస్థితి ఏంది, మా బర్రెలు ఏడు ఉండాలి, ఇప్పుడు మా బర్రెలు మరి రోడ్డు మీద కట్టేయాలన్నా, మళ్ళీ ఇక్కడ రోడ్డు పడుతుందని చెప్తున్నారు, పనులు అవుతున్నాయి, ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం అంత ఆగమాగం ఉంటుంది, రొచ్చు రోత పరిస్థితి ఉంటుంది, మరి మా బర్రెలను ఏడబెట్టాలి మేము, మా పరిస్థితి ఏంది అని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేసినటువంటి కార్యక్రమం చేసారు. ఇగో ఇక్కడ రోడ్డు పడుతూ ఉంది, పక్కనే ఇగో గోడ, ఇక్కడ షెడ్డు, ఇగో వాళ్ళకు ఉన్నటువంటి బర్రెలు దాదాపు పది బర్రెలు ఉంటాయట. ఆ పది బర్రెలు ఉంటే ఇక్కడ రోడ్డు పడుతుంది పక్కన అని చెప్పి ఎనిమిది గుంటలు ఉంటుందట, ఏదో వాళ్ళకు సంబంధించినటువంటి భూమి, అట్లా ఆ షెడ్ ఉంటుందట. షెడ్డు మొత్తం నేలమట్టం చేసిర్రు. ఆ షెడ్డు కూల్చేసింది ఎవరో కూడా ఆ రైతు కుటుంబానికి తెలియదు. ఆ షెడ్ ఎవరు కూల్చేసిరు, ఎవరు వచ్చి ఆ షెడ్డుని నేలమట్టం చేసిరు, అసలు ఏం జరిగింది, గోడలు ఎవరు కూల్చేసిరు, బర్రెలు ఎటు పోయినాయి అనే సంగతి కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు లేనటువంటి టైంకి వచ్చి బర్రెలు వాళ్ళు ఏడుకో బయటికి తీసుకోపోతారు కదా, అంటే సాధారణంగా బర్రెలు మేతకు పోతాయి కదా, మేతకు పోతున్నటువంటి సమయంలోనో ఏమో షెడ్డు మొత్తం నేలమట్టం చేసిరు. బర్రెలు కొట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చే టైంకి షెడ్డు లేదు. అడిగిరట చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పలే. తర్వాత వేరే వాళ్ళని అడిగితే మీరు జిహెచ్ఎంసీకి సంబంధించిన ఆఫీస్ పోర్రి, లేకపోతే మీరు అక్కడికి పోర్రి ఇక్కడ పోర్రి అంటే అటు ఇటు పోతే లాస్ట్కు పోలీసులు చెప్పిరట, ఎమ్మెల్యే గారు కూల్చమని చెప్తే కూల్చినాం, మాకేం అవసరం అని చెప్పి చెప్పిరట. ఇక గిట్ల కాదు, ఎమ్మెల్యేతోనే తెలుసుకుందాం, మరి మా బర్రెలు ఏడ వండుకోవాలి, మా బర్రెలు ఏడు ఉండాలనేది ఎమ్మెల్యే చెప్పాలని చెప్పి డైరెక్ట్ ఇద్దరు రైతులు, అంటే రైతు దంపతులు, భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళకున్న పది బర్రెలు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కట్టేసారు డైరెక్ట్. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. వాళ్ళ బర్రెలిగో పది బర్రెలు, మరి ఏడగట్టాలనుకున్నాడు ఎమ్మెల్యే, ఈ బర్రెలు ఏడబెట్టాలనుకున్నాడు? జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఘటన. జయశంకర్ భూపాలపల్లి ఎమ్మెల్యేనే గండ్ర సత్యనారాయణరావు గతంలో జర్నలిస్టులను ఉద్దేశించి కూడా ఒక మాట మాట్లాడి, జర్నలిస్టులు మొత్తం అంబేద్కర్ స్టాచ్యూ ముందు ధర్నా చేసిర్రు రోడ్డు మీద కూర్చొని, మీతో ఏం అవసరం లేదు పోర్రి అని చెప్పి ఏదో మాట్లాడిండట. మాట్లాడితే ఆ రోజు కూడా పెద్ద చర్చ నడిచింది. ఈ మధ్యకాలంలో కాంట్రవర్సీకి బ్రాండ్ అంబాసిడర్ అవుతున్నాడు గండ్ర సత్యనారాయణరావు గారు. కాంట్రవర్సీ అంటేనే మరి ఇష్టమో ఏందో తెలియదు, బ్రాండ్ అంబాసిడర్ లెక్కనే అవుతున్నాడు. గతంలో జర్నలిస్టులకు సంబంధించిన ఇష్యూ, ఇప్పుడు ఈ బర్ల ఇష్యూ, మరి ఇంట్రెస్టో ఏందో, మరి ఎక్కువ కాంట్రవర్సీ ఉంటే ఇంట్రెస్ట్ కావచ్చు. ఇప్పుడు సాధారణంగా మనకేమైనా బాధ అనిపించింది అనుకో, మనం ఏడికి పోతాం? పోలీసుల దగ్గరికి పోతాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, పోలీసులు పట్టించుకోకపోతే ఎమ్మెల్యే దగ్గరికి పోతాం. కానీ ఇప్పుడు ఎమ్మెల్యేతోటే బాధ అయితే వీళ్ళు ఏడికి పోవాలి? ఇప్పుడు ఎమ్మెల్యేతోటే బాధ అయితే ఏడికి పోవాలి? వీళ్ళు క్యాంప్ ఆఫీస్ పోయే టైంలో ఎమ్మెల్యే ఆడ లేడు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో లేడు. ఏం చేసిర్రు చూడుర్రి వాళ్ళ ఆఖరికి, ఇగో భూపాలపల్లి రోడ్డు మీదనే ఉంటుంది, జయశంకర్ భూపాలపల్లి పోకముందుకే లెఫ్ట్ సైడ్ క్యాంప్ ఆఫీస్ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఆ జిల్లా వాసినే, ఆ జిల్లా బిడ్డనే నేను, మాది రేగొండ మండలమే. కాబట్టి మేము కూడా గండ్ర సత్యనారాయణరావు గారికే ఓటేసినాం, నేను కూడా ఆయనకే ఓటేసిన, మా వాళ్ళందరూ వాళ్ళు ఆయనకే ఓటేసిరు. ఆయన ఫస్ట్ టైం గెలిచిండు, చాలా మంచోడు, అద్భుతమైన వ్యక్తి అని చెప్పి చాలామంది ఓట్లేసిరు. డబ్బులు తీసుకోకుండా, కొంతమంది డబ్బులు తీసుకున్నారు, కొంతమంది డబ్బులు తీసుకోకుండా కూడా ఓట్లేసిరు. ఆ మహిళనే చెప్తుంది, మేము డబ్బులు ఒక్క రూపాయి తీసుకోకుండా ఆయనకు ఓటేసినందుకు ఆయన మాకు ఇచ్చినటువంటి బహుమతి గిఫ్ట్ అన్నది ఆ మహిళ. ఆ మహిళనే మాట్లాడింది. ఎవరు కూల్చేసిరో కూడా ఆ మహిళకు తెలియదట. ఒకసారి ఈ వీడియో చూడరు, మీకు క్లారిటీ వస్తుంది. ఇగో క్యాంప్ ఆఫీస్లో కొడుతున్నారు బర్లు, బర్లు క్యాంప్ ఆఫీస్లో కొడుతున్నారు. ఇగో మంచిగా లోపల క్యాంప్ ఆఫీస్లో పచ్చగా ఉంటుంది, మంచిగా లోపల షో షో చెట్లు, మంచిగా గ్రీనరీ ఉంటుంది క్యాంప్ ఆఫీస్లో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో చూడుర్రి మంచిగా మొత్తం బర్లు. ఇగో అది క్యాంప్ ఆఫీసు, లోపల బర్లు కొట్టినారు. ఎందుకు వచ్చిర్రు బర్రెలు అంటే నిరసన వ్యక్తం చేస్తుర్రు. బర్రెలు లోపడి పోయి ఆ పచ్చగడ్డి మొత్తం తినేసిందట. వాళ్ళేమో ఆ పచ్చగడ్డి లోపల మొత్తం నీళ్లు పోసి మొత్తం దాన్ని పచ్చగా ఉంచడానికి ఎవరైనా వస్తే గెస్ట్ రూమ్లు ఎక్కువ ఉంచుతారు. ఆ క్యాంప్ ఆఫీస్లో బర్రెలు మొత్తం విధ్వంసం సృష్టించింది నిన్న. సోషల్ మీడియాలో పెద్ద రచ్చ, పెద్ద పంచాయతీ. ఈ మహిళనే ఈ మహిళనే మీరు చూడొచ్చు, బర్రెలు కట్టేసినటువంటి మహిళ, వాళ్ళ భర్త కూడా ఉన్నాడు. పాపం వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళు ఏం చేస్తారు? కూలీ నాలి చేసుకునేటటువంటి కుటుంబం, ఏదో బర్రెలు ఉన్నాయి, ఆ బర్రెలతోటి చిన్న మెల్లగా పాలు వ్యాపారం చేసుకుంటున్నారు. ఓ చిన్నగా వాళ్ళు ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వ్యవసాయ కుటుంబం, పాడి కుటుంబం కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా. వచ్చి రోడ్డు పడుతుంది, అది పడుతుంది అని చెప్పి వితౌట్ ఇన్ఫర్మేషన్, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా షెడ్డు కూల్చేసిరు. ఇంకొన్నాయి వీడియోలు, మస్తుకున్నాయి ఇంకా వీడియోలు, అవి కూడా మీరు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇగో ఆ మహిళ చెప్తుంది చూడుర్రి, ఆ మహిళ ఏం మాట్లాడుతుందో.
ఎమ్మెల్యే సారు మాకు ఈ సెట్ మొత్తం లేకుండా కూలగొట్టురని మున్సిపల్ ఆఫీసు కమిషనర్ కు చెప్పిండట. మా ముందు ఏం చెప్పిండు, ఆయన ఏదో ఒకటి చూడు, అక్కడికి పోయి మాట్లాడు అని కమిషనర్ సార్ మా ముందట మాట్లాడు అని కమిషనర్ సార్ తోటి ఫోన్ మాట్లాడిండట.
మున్సిపల్ కమిషనర్ దగ్గర పోయిర్రు. మున్సిపల్ కమిషనర్ అడుక్కోపోర్రు అంటే మున్సిపల్ కమిషనర్ దగ్గర పోతే మున్సిపల్ కమిషనర్ తెలియదు అన్నారట. తర్వాత పోలీస్ స్టేషన్లో ఏదో కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎమ్మెల్యే గారు కూల్చమన్నారని చెప్పిర్రట. ఇక మీతో కాదు కానీ ఎమ్మెల్యేతోనే తెలుసుకుంటాను. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కే బర్రెలు తీసుకుపోయింది, డైరెక్ట్ క్యాంప్ ఆఫీస్లోనే బర్రెలు కట్టేసింది. గంట సేపు మేపిర్రట లోపల.
ఆ దానిమ్మ చెట్లు అవి ఇవి మొత్తం కథం చేసినాయి బర్రెలు. గిట్లుంది కథ.
అది మరి నాలుగు రోజులు ఆపినాక మరి మాకు ఏ విషయమైనా చెప్పినాక మాకు నోటీస్ పంపినాక మా ఇప్పటికే ఇరవై గుంటల ల్యాండ్ కబ్జా చేసిర్రు. మిగతా ఎనిమిది గుంటలు కూడా దాన్ని దారని ఇప్పుడు ఎమ్మెల్యే సారు పాత్ర ముందట పెట్టుకొని వాళ్ళు మొత్తం కూలగొట్టి పడేసిర్రు.
ఏం చెప్పాలి ఇక? ఆల్రెడీ ఇరవై గుంటల ల్యాండ్ కబ్జా పెట్టిరట వాళ్ళది. ఇప్పుడు ఎనిమిది గుంటల ల్యాండ్ కూడా మొత్తం కూల్చేసారు. మా పైన ఎందుకు ఇంత కక్ష, ఎందుకు ఇంత కుట్ర? మరి షెడ్డు కూల్చేస్తా అని రెండు మూడు రోజుల ముందు చెప్తే ఏమైనా కట్టుకుంటాం కదా, ఏదైనా ఒక పని చేసుకుంటాం కదా, వెనకాల పరదేసుకుంటామో షెడ్ వేసుకుంటామో ఇంకో పని చేస్తాం కదా. లేకపోతే మేము షెడ్డు కూల్చేస్తున్నాం, మీకు షెడ్డు కట్టిస్తామని ఎమ్మెల్యే హామీ ఇవ్వాలి కదా, చెప్పాలి కదా. పది బర్రెలు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళ పరిస్థితి ఏంది మీకు తెలియదు. బర్రెలను మెయింటైన్ చేయడం చాలా కష్టం తెలుసా. మాకు కూడా బర్రె ఉన్నది, ఆ బాధ నాకు తెలుసు. పొద్దు పొద్దుగానే మా అయ్య లేవాలి, పాలు పిండాలి, ఆ బర్రెకు గడ్డేయాలి, మళ్ళీ పోయి గడ్డి కోసం గడ్డి కోసుకురావాలి, పోయి పొలంలో కట్టి రావాలి. పెద్ద ప్రాసెస్. పాలు పోసి రావాలి పొద్దుగాల. వాడికోళ్ళు ఉంటారు, వాళ్ళ వాడికోళ్ళకు పాలు పోసి రావాలి. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ నేను చూసి చూసి ఉన్నా కదా. మాది వ్యవసాయ కుటుంబమే. మా నాన్న బర్రెలు, మాకు కూడా రెండు మూడు బర్రెలు ఉన్నాయి. మా ఊర్లో మస్తు మందికి ఉన్నాయి బర్రెలు, ఆవులు ఉన్నాయి. కాబట్టి ఆ బాధ నాకు కూడా తెలుసు. వర్షాకాలంలో రొచ్చు రొచ్చు రోత రోత పెండ, ఆ బర్రెది అది టాయిలెట్ అంత ఆగమాగం, ఇవన్నీ ఉంటాయి సాధారణంగా. పాపం వాళ్ళని ఇప్పుడు ఏం చేయమంటారు? వాళ్ళ పేరు, ఆ ఇద్దరు రైతుల పేర్లు, అంటే ఆ దంపతుల పేరు ఆ కూర కూరాకుల ఓదేలు లలిత, వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు. వేషాలపల్లి గ్రామంలో వాళ్ళకు సంబంధించినటువంటి షెడ్డు కూల్చేసినారు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో. మరి ఇప్పుడు ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి, ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి వీళ్ళకు, ఎందుకు కూల్చేసిరు, కూల్చడానికి గల కారణం ఏందనేది. గింత అన్యాయం ఉంటుందా అండి ఎక్కడన్నా? ఇగో గింత అన్యాయమా?
బయటికి కొట్టుడు ఉన్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే
బయటికి పంపుడు ఉండేది, ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే మాట్లాడుతా అంటున్నామా? బయటికి గీటికి జాంతానై ఎట్లా కూల్చేస్తాడు షెడ్డు, ఏంది మీ కథ అన్నట్టే మాట్లాడుతున్నామా? కరెక్ట్ మాట్లాడుతున్నామా? బరాబర్ మాట్లాడుతున్నామా? చెప్పకుండా ఎట్లా కూల్చేస్తారు? మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు గేట్ ఊడబీక్తే ఓకేనా? ఎమ్మెల్యే లేనప్పుడు ఊకుంటాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యే లేనప్పుడు ఎమ్మెల్యే గాలి ఆ టైరు గాలి తీస్తే ఓకేనా? ఊకుంటాడా? అంటే తెలియకుండా పోయి షెడ్లు కూల్చేస్తూ ఉంటే, పేద ప్రజల ఇల్లులు కూల్చేస్తూ ఉంటే చూసుకుంటుంటారా? ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఇల్లు లెక్కనే, ఆ ఇల్లు అన్నట్టే ఎమ్మెల్యే ఇల్లు అన్నట్టే. ఎమ్మెల్యే ఇంట్లో బర్రెలు కట్టేసింది మహిళ, మంచి పనే చేసింది, మంచి నిరసన వ్యక్తం చేసింది. ఎమ్మెల్యేకు బుద్ధి వచ్చే నిరసనే వ్యక్తం చేసిందామా.
సార్ అవి ఎడగట్టేసి
ఏడగట్టేసిన చెప్తే ఇప్పుడు సార్ లేడు.
సార్ ఎప్పుడు వస్తాడో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి ఎక్కడ కట్టేస్తారు?
సార్ చెప్పిండు వీళ్ళు.
సార్ ఎప్పుడు వస్తే అప్పుడు బయటికి పోతే
రేపు ఎట్లా కొడతారు? రేపు ఎడ కట్టేయాలి? ఎడ కట్టేయాలి ఫస్ట్ పోయి. పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సరే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు. ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
మేము రూపాయి తీసుకోకుండా ఓటేస్తే మమ్మల్ని గింత మోసం చేస్తారా అంటుంది మహిళ. ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు సార్ ఇప్పుడు ఈ ఇష్యూ పైన? ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు?
మీ బాధ్యత
బర్రెలు మెత్తున్నాయి లోపల మంచిగా.
నేనే రాదు గడ్డేనే, ఏమైతే గడ్డే కదా. ఏది
ఇప్పుడు అక్కడ ఆ సెట్టు కూలగొట్టించాడు, సెట్టు కట్టిస్తాడా?
ఆ చెట్టు చెట్టు కోసం చెట్టు కోసం తింటారు ఇక్కడ అక్కడ.
సెట్టు కూలగొట్టించాడు, సెట్టు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు?
అరే వా, అద్భుతంగా మాట్లాడుతుంది ఆ మహిళ అయితే. ఆ అమ్మ చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. అట్లా మాట్లాడేటోళ్ళు కావాలి. ఎట్లా కూల్చేస్తారు షెడ్డు? మీరు కట్టించిర్రా? ఇష్టం ఉన్నట్టు రోడ్లు ఎత్తున్నాం గీడ్లు ఎత్తున్నాం అనుకుంటా వచ్చి షెడ్లు కూల్చేస్తా ఉంటే చూసుకుంటుంటారా జనాలు? ఓట్లేసి గెలిపించడంతోటే ఏం నెత్తి మీద కూర్చుంటే చూసుకుంటుంటారు, తెలియదా జనాలకి ఏం చేయాలను?
మీరు
ఆ చర్చిలు పెంచుతలేరు కావచ్చు.
గవర్నమెంట్ గవర్నమెంట్ అనే అక్కడ కూలగొట్టిర్రు.
గవర్నమెంట్ ప్రాపర్టీ కానీ పక్క ల్యాండ్.
ఇట్లా ఎమ్మెల్యే గారు మీరు సమాధానం చెప్పాలండి. జయశంకర్ భూపాలపల్లి గండ్ర సత్యనారాయణరావు గారు మీరు సమాధానం చెప్పాలి ఆ రైతులకు. ఎందుకు కూల్చేసిర్రు, కూల్చడానికి గల కారణం ఏంది? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూల్చేసిర్రా, ఇన్ఫర్మేషన్ ఇయ్యక కూల్చేసిర్రా? నీ క్యాంప్ ఆఫీస్లోకి బర్రెలు ఎట్లు వస్తాయి? ఎన్ని రెండు మూడు గంటల సేపు ఉన్నాయట బర్రెలు అట్నే. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్పినావు? ఇప్పుడు వాళ్ళ బర్రెలు ఏడ వండుకోవాలి, వాళ్ళ బర్రెలు ఏడు ఉండాలి, ఏడ కట్టేయాలి వాళ్ళు వర్షాకాలంలో? మరి ఇవన్నీ వాళ్ళకి చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి, వాళ్ళకి న్యాయం చేయాలి మీరు. గిట్లుంది కథ మన Congress పార్టీ ఎమ్మెల్యేల కథ. Congress పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం ఈ తరహాలో ఉందండి. వాళ్ళ షెడ్డు పాపం ఆ పోళ్ళు గీళ్ళ అన్నీ కూల్చేసిర్రు. ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళకి చెప్తే ఆ రేకులన్నా తీసుకుంటారు కదా, ఆ రేకులు ఆ పోళ్ళు అవి తీసుకొని పక్కన పెట్టుకుంటారు కదా, ఆ షెడ్డు ఇంకో కాడన్నా నిర్మాణించుకుంటారు. మీరు పదివేలు ఇరవై వేలు హెల్ప్ చేస్తే సిమెంట్ బత్తాలు తెచ్చుకొని ఇటుకలు తెచ్చుకొని వేరే కాడ కట్టుకుంటారు కదా. గింత అన్యాయం ఎందుకండి? గింత దారుణం ఎందుకు? వచ్చి కూల్చేయడం ఏంది జేసీబీలను పెట్టి? ఏ మీ జాగిరా తెలంగాణ రాష్ట్రం ఏమన్నా? ప్రజలను ఇబ్బంది పెడతాం, ప్రజల ఇల్లులు కూల్చేస్తాం, ప్రజల జీవన ఆధారం కూల్చేస్తాం అంటే చూసుకుంటుంటారా జనాలు? రోడ్డు అట రోడ్డు ఎవడన్నా వద్దంటుండా, ఆపుతుండ, అడ్డం అంటుర్రా రోడ్డు వేయొద్దని చెప్పి? పద్ధతి ఉంటుంది రోడ్డు వేయడానికి మీరు చేసే పనులకు.
సో దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. సో ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి ప్రజలు మీరు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇట్లా మీకు కూడా జరగవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ పని చేయొద్దు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పాపం రైతులండి, పొద్దున్న లేస్తే కూలీనాలి పని చేసుకొని బతికేటటువంటి వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతికేటటువంటి వాళ్ళు, వాళ్ళ నోట్ల మన్నెందుకు పోస్తున్నారు అనవసరంగా? పాపం వాళ్ళకి బర్రెలు ఉన్నాయి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం? ఇప్పుడు సంతోషంగా ఉందా, ఆనందంగా ఉందా? క్యాంప్ ఆఫీస్లో బర్రెలు తెచ్చి క్యాంప్ ఆఫీస్లో మొత్తం ఆ గడ్డి మేపినప్పుడు అద్భుతంగా ఉందా? ఇప్పుడు క్యాంప్ ఆఫీస్లోకే బర్రెలు వచ్చినాయని చెప్పి ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంటే ఎమ్మెల్యేకి సంతోషం ఉందా? ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా? ఇప్పుడు మాట్లాడితే ఇబ్బంది అనిపించవచ్చు, కానీ మనం ఏదైనా పని చేసే ముందు వాళ్ళు మా ఓటర్లు, వాళ్ళు ఓటేసి గెలిపించారు, అక్రమంగా ఇట్లా కూల్చేయొద్దు. సరే గవర్నమెంట్ రోడ్డా ఏం రోడ్డా ఓకే, కానీ వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆ రేకులో గీకులో తీసుకుంటారు, పక్కన పెట్టుకుంటారు, ఇంకోటి కట్టుకుంటారు, ఇంకా ఇంకా ఏదైనా చేస్తారు. ఇది పద్ధతి కాదు. ఆ మహిళనే చెప్తుంది మాకు ఇన్ఫర్మేషన్ లేదని. ఒక్క రూపాయి తీసుకోకుండా ఓటేస్తే మాకు చెప్పినటువంటి బుద్ధి ఇది, ఈ ఘనకార్యం చేసిన మా ఎమ్మెల్యే అంటుంది, మంచి బుద్ధి చెప్పింది మా ఎమ్మెల్యే అంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి.